తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, ఈరోజు మనం గుంటూరులో ఉన్నాము. గుంటూరులో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి రావడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ సీతాఫల్కి సంబంధించి చాలామంది ఏంటంటే సీతాఫల్ చెట్లు తోటలు పండించాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. అయితే దీంట్లో ఎలాంటి పంటను వేయాలి, ఈ సీతాఫల్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఏది ఎక్కువ శాతం రైతుకు దిగుబడి ఇస్తుంది, ఎక్కువ లాభం పొందాలి అంటే ఎలాంటి పంట వేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించి కూడా చాలామంది రైతులు మనల్ని అడుగుతూ ఉన్నారు. అడిగేటువంటి రైతులకు సంబంధించి ఈరోజు మనం బిఎన్ రెడ్డి ఫార్మ్స్ అధినేతతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా రెడ్డి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రెడ్డి గారు, హాయ్, ఎలా ఉన్నారు సార్?
హాయ్ సార్, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
ఒకటి ఏంటంటే బేసిక్గా చాలామంది రైతులు మనల్ని అడుగుతా ఉన్నది ఏంటంటే, కొన్ని ప్రాంతాలలో సీతాఫలం ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు అడవిలో దొరికేటువంటి సీతాఫల చెట్లు కామన్గా మనం చూస్తూ ఉంటాం.
అవును
1 ఇయర్కి ఒకసారి క్రాప్ వస్తూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు.
అవును.
బట్ ఏంటంటే కంప్లీట్గా ఇప్పుడు కొందరు ఈ పంట తోటలు వేయాలి, లైక్ ఫ్రూట్స్ పండించాలని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. సో హార్టికల్చర్ వైపు కూడా చాలామంది రైతులు మరలుతూ ఉన్నారు. ఎందుకంటే దీంట్లో వేసుకోవడం వల్ల కొంత అంతర పంటలుగా కొన్ని కూరగాయలు లేదా అంత ఇతర పంటలు వేసుకున్నా కూడా కొన్ని ఈ ఫ్రూట్స్ ఉండడం వల్ల ఎక్కువ లాభాలు పొందొచ్చు అని చెప్పేసి అనుకుంటాం. దాంట్లో ఎక్కువ లాభాలు పొందేటువంటి దాంట్లో సీతాఫలం కూడా ఒకటి ఉంటుంది. సో ఈ సీతాఫలకి సంబంధించి అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయి, దీంట్లో రైతు ఏది వేసుకుంటే ఎక్కువ బెనిఫిట్ కలుగుతుంది?
ఇప్పుడు సీతాఫలంలో వచ్చేసరికి చాలా రకాల కొత్త కొత్తవి వస్తున్నాయి సార్. ఎన్ఎంకే గోల్డ్ అని, గోల్డెన్ అని, గోల్డెన్ సీతాఫలం అని ఇవి చాలా వచ్చినాయి. కాకపోతే ఇప్పటికీ అప్పటికి ఎప్పుడైనా సరే బాలానగర్ అనేది నెంబర్ 1గా నిలుస్తుంది. ఈ బాలానగర్ని కొట్టింది అయితే లేదు. టేస్ట్ పరంగా కావచ్చు, హీలింగ్ పరంగా కావచ్చు. అదే కాయది సైజు మీడియం వస్తుంది. ఆ ఎన్ఎంకే గోల్డ్ లావు వస్తుంది, బాగా మంచి వైట్ వస్తుంది అని చెప్పి చాలా మంది లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి వేశారు. పాపం చాలా మంది ఇబ్బంది పడ్డారండి. ఫస్ట్ కాంచి కూడా మనం అదే చెప్తున్నాం, ఎన్ఎంకే గోల్డ్ అంత సక్సెస్ కాదని మనం రైతులకు చెప్తున్నాము. అయినా సరే కొంతమంది వేయటం జరిగింది, ఆ మహారాష్ట్ర నుంచి అక్కడ నుంచి ఇక్కడ తెప్పించేసి. అదే బెస్ట్ క్వాలిటీ రైతుకి ఇది పండిద్ది, మంచి హీలింగ్ ఉంటుంది అంటే మాత్రం ముందు ఉంటామండి. ఆ మొక్కలు రెడీ చేయడంలో కావచ్చు, తయారు చేయడంలో కావచ్చు, తెప్పియడంలో కావచ్చు. కాకపోతే మనం ఫస్ట్ కాంచి కూడా ఎన్ఎంకే గోల్డ్ కొంచెం అంటే చెప్తానే ఉన్నాం అంత వర్కౌట్ కాదు అని. అలానే ఇప్పుడు ప్రూవ్ అయింది, చాలా మంది తోటలు తీసేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఎన్ఎంకే గోల్డ్ మించిన ఇది మన దగ్గర ఆల్రెడీ ఉన్నదే, పాతదే బాలానగర్. ఇది వచ్చరికి ఏమైందంటే మనకి పూర్వం నుంచి ఉన్న దాంట్లో బెస్ట్ వెరైటీని మనం గ్రాఫ్టింగ్ చేస్తామండి. ఈ బెస్ట్ వెరైటీ గ్రాఫ్టింగ్ చేయడం వల్ల మనకు ప్రతి ఒక్కటి మీరు ఇందాక అన్నట్టు ఒక సంవత్సరం వచ్చి ఒక సంవత్సరం రాకుండా అలా ప్రాబ్లం లేకుండా మంచి దిగుబడిని ఇవ్వడానికి ఇది మన ప్రకాశం జిల్లాలో కొన్ని తోటలు ఉన్నాయి సీతాఫలం అంటే వాళ్ళు ఫేమస్గా అంటే వాటర్ తక్కువ ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. వాళ్ళ దగ్గర నుంచి సయాన డబ్బులు ఇచ్చి కొని సయాన మనం కొనేసేసి ఇక్కడ గ్రాఫ్టింగ్ మన నర్సరీలో గ్రాఫ్టింగ్ అర్థం జరుగుతుంది. ఇప్పుడు మన అక్కడ ఉన్న మొత్తం కూడా సుమారు ఒక 15,000 మొక్కలు మనం ఓన్గా గ్రాఫ్టింగ్ చేసాము ఇప్పుడు ఈ సంవత్సరం. అలానే ఎవ్రీ ఇయర్ మంచి మొక్క తీసుకొచ్చి గ్రాఫ్టింగ్ చేసి అందించడం జరుగుతుంది. ఇందులో ఒక్క మొక్క కూడా వేస్ట్గా పోదండి, 100కు 100% అన్నీ కూడా హీలింగ్ వస్తాయి, ఎవ్రీ ఇయర్ హీలింగ్ వస్తాయి.
ఓకే, హీలింగ్ ఎన్ని సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది? ఇప్పటికే ఈ సైజు ఇది ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటికే కొంత పూత లాంటి చిన్న చిన్న కాయలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి దీంట్లో.
ఇది వచ్చరికి 1 year plant sir.
ఈ 1 ఇయర్ ప్లాంట్కి మీకు పూతలు అన్నీ వచ్చేసినాయి.
హ్మ్.
కాకపోతే ఇది ఏంటంటే మనం ఈ 1 ఇయర్ అప్పుడు ఫ్లవర్స్ తీసేయమని చెప్తాం.
హ్మ్.
మనం సెకండ్ ఆర్ థర్డ్ ఇయర్ నుంచి మీరు పర్ఫెక్ట్గా మంచి హీలింగ్ తీసుకోవచ్చు. అంటే చెట్టు ఎదుగుదల అంటే బాగా ఉంటే అప్పుడు మనం ఫ్రూట్కి వదిలేస్తే మంచిగా హీలింగ్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి అర వదలటం వల్ల ఏంటంటే చెట్టు ఎదుగుదల ఆగిపోతుంది.
హ్మ్.
థర్డ్ ఇయర్ మంచి హీలింగ్ తీసుకోవడానికి పాసిబుల్ అవుతుంది.
అంటే మినిమమ్ 3 ఇయర్స్ వరకి కొంత వెయిట్ చేస్తే మంచి లాభాలు పొందొచ్చు.
మంచి లాభాలు.
ఓకే. అంటే దీంట్లో వచ్చేటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి? అండ్ ఆ ప్రాబ్లమ్స్‌ని మీరెట్లా రెక్టిఫై చేస్తారు ఫార్మర్‌కి?
సీతాఫలంలో వచ్చేసరికి మెయిన్ ఒక పిండి నల్లి వస్తుందండి. దానికి ఒక మనం స్ప్రే చేస్తే నార్మల్ మందులు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇది ఎప్పుడు కూడా మంచి హెల్దీగానే ఉంటుంది. దోమకి వాటికి సంబంధించి చిన్న చిన్న మందులే, పెద్ద భారీ మందులు భారీగా అవసరం లేదు.
హ్మ్.
సీతాఫలం అనేది పర్ఫెక్ట్గా ప్రూనింగ్ చేసుకొని మంచి టైంలో యూజ్ చేసుకుంటుంటే మంచి హీలింగ్ తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. సో, దీనికి వాటర్ కేపబిలిటీ ఎట్లా ఉండాలి? వాటర్‌కి సంబంధించి కూడా డ్రిప్ వాడుకోవచ్చా?
డ్రిప్ పెట్టుకోవచ్చు. వాటర్ అనేది చాలా తక్కువ తీసుకుంటుంది, పెద్దగా ఎక్కువ తీసుకునే ఇదేం కాదు.
హ్మ్.
మనం ఒక కాయ టైంలో మాత్రం మంచి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మిగతా టైంలో వాటరు అంత మిగతా పండ్ల మొక్కలు మామిడి వాటిలాగా పెద్దగా అవసరం లేదనమాట.
Okay. So, thank you. Thank you Balanagireddy garu. Thank you so much.
సరే, thank you.
Right, సీతాఫలంలో ఇది బెస్ట్ ఫ్రూట్ అని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది. సో, కంప్లీట్‌గా కూడా ఈ బాలానగర్ అనేటువంటి ఫ్రూట్ అనేది చాలా రైతుకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో కేవలం 3 సంవత్సరాలలోనే మంచి దిగుబడి తీసుకోవచ్చు. సో, మొదట సంవత్సరం, సంవత్సరంన్నరకు వచ్చేటువంటి ఈ యొక్క కాయను, పూతను వదిలేస్తే తర్వాత వచ్చే దాంతో ఎక్కువ మొత్తంలో చెట్టు బలంగా తయారవడంతో పాటుగా మరింతగా కాత వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దీనివల్ల రైతు ఎక్కువ మొత్తంలో లాభాలు పొందొచ్చు. దీనికి తెగుళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ నీళ్ళ శాతం కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల రైతు ఎక్కువ లాభాలు తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఇఫ్ మీకు కూడా కావాలి అనుకుంటే వెంటనే బిఎన్ రెడ్డి నర్సరీని సంప్రదించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నాడు సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.